దశావతారాలు ఏడు అవతారాలు నేరుగా భూమి మీదకి దిగింది నువ్వు నేను పుట్టిన ఆంధ్రప్రదేశ్ మొదటి అవతారం మత్స్యావతారం మత్స్యావతార దేవాలయం ఉంది నాగలాపురం నాగలాపురం ఎక్కడ ఉంది ఆంధ్రప్రదేశ్ రెండో అవతారం ఏది కుర్మావతారం శ్రీ ఎక్కడ ఉంది ఆంధ్రప్రదేశ్ మూడో అవతారం ఏది వరాహ అవతారం వరాహ క్షేత్రం ఏది తిరుమల ఎక్కడుంది చెప్పండి ఆంధ్రప్రదేశ్ వరాయ అవతారం తర్వాత నరసింహ అవతారం ఎక్కడ ఉంది మహానంది మహానంది ఉంది ఆంధ్రప్రదేశ్ నరసింహావతారం తర్వాత ఐదు అవతారం వామనావతారం వామనావతారం దేవాలయ తెలుసా పరిచూరు మండలంలో ప్రకాశం జిల్లాలో చెరుకురు గ్రామంలో త్రివిక్రమ వామన స్వామివారి దేవాలయం ప్రకాశం జిల్లాలో ఉంది వామన స్వామి అవతారం దేవాలయం ఎక్కడ ఉంది ఆంధ్రప్రదేశ్ పామరావతారం తర్వాత పరశురామ అవతారం దేవాలయము పరశురాముడు మహేంద్ర పర్వతం మీద ఉంటాడు మహేంద్ర పర్వతం శ్రీకాకుళం ఒరిస్సా సరిహద్దులో ఉంది శ్రీకాకుళం జిల్లాలో ఉండే మహేంద్రత పర్వతం మీదే పరశురాముడు ఉంటాడు కాబట్టి పరశురామ అవతారం ఎక్కడుంది ఆంధ్రప్రదేశ్ రాముడు ఉత్తరప్రదేశ్ పరరాముడు ఉత్తరప్రదేశ్ కృష్ణుడు ఉత్తరప్రదేశ్ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు కలియుగ ప్రత్యక్ష దైవం సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి తిరుమలలో ఉన్నాడా లేడా ఉన్నాడలేడా ఎక్కడ ఉంది ఆంధ్రప్రదేశ్ అవునా కదా ఏడు అవతారాలు ఏ ఆంధ్రప్రదేశ్ లో ఉన్నాయో ఆంధ్రప్రదేశ్ ని రాష్ట ప్రభుత్వం తక్షణం ఇది దేవభూమిగా అయోధ్య కార్య కాశీ కార్యక్రమం వచ్చిందా లేదా కాలధ వచ్చిందా లేదా తిరుమల నుంచి శ్రీకాళమం దాకా ఈ ఏడు క్షేత్రాన్ని గడుపుతూ మనకు కూడా ఏడు అవతారాల కారిడార్ వస్తే ప్రపంచం మొత్తం ఇక్కడికే వస్తుంది ఆంధ్రప్రదేశ్ అగ్రగామిగా ఉంటుంది ఆంధ్రప్రదేశ్ ఆధ్యాత్మిక పుణ్య భూమి ఆంధ్రప్రదేశ్ అవధారాల పుణ్యభూమి ఆంధ్రప్రదేశ్ దేవతల దేవభూమి